స్కూల్ మేనేజ్మెంట్ ఎవిడెన్స్ తీసుకుని వస్తున్నారు సారీ అర్థం చేసుకోండి ప్లీజ్ తల తీసిన వాళ్ళకే బెయిల్ ఇస్తున్నారా చేతికే ముందులే చూసుకుందా సార్ సీసీటీవీ ఫుటేజ్ కూర్చోండి కంప్లైంట్ ఫైల్ చేయండి సంతకం పెట్టండి మనస్కులా నాకు తెలియదు కేసు లేదు ఏం లేదు బయలుదేరండి మీ నాన్నగారు నేను మాట్లాడతా బయలుదేరండి ఎవరమ్మ నువ్వు మా చురమని గారు కుదురు పదాంటీ రండి అంకుల్ రా బాలు ఏం ఉండట్లే రండి కమ్ మేడం థ్యాంక్ యూ మేడం పర్లేదు బాలు బాలు మీ నాన్న లోపల మీ చిన్నప్పుడు విషయం చెప్పినప్పుడు వాళ్ళు ముచ్చటేసింది తెలుసా నేను పెంచుకోవాలని ఉంది దా మా ఇంటికి వచ్చి మా అమ్మ ఒప్పుకోదండి మీ అమ్మకి మీ అన్న ఉన్నాడుగా నాకు మా అమ్మ ఒక్కతేగా ఓ పని చేయండి ఓ మంచి రోజు చూసుకుని మీరే మా ఇంటికి వచ్చేయండి లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరు లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరా అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి లోపల గెస్ట్లు ఉన్నారు గెస్ట్లా ఎవరే ఎవరో చీటి పట్ట బ్యాచ్ అంటారులే పదా అబ్బా చెప్పవే నీ మేడం వచ్చింది ఉసిమా మేడం వస్తే నన్ను పంపించేస్తావేంటే నీ అన్నయ్య అమ్మాయి మాట్లాడుకుంటున్నారు పాల మధ్యలో మనకేంటి పని నువ్వు నువ్వొక్కదానికి చాలే దొరుకు హాయ్ మేడం ఆ ఈరింటిలా వచ్చారు ఇవాళ నా బర్త్డే బాలు ఈవినింగ్ పార్టీ ఉంది మీరందరికీ ఖచ్చితంగా రావాలి మీకు ఇలాంటివి ఇష్టం లేదు కదండి రేయ్ ముందు బర్త్డేకి విషయారా అభిప్రోద్ధే అండి థ్యాంక్ యూ ఏం లేదు బాలు

బాయ్ బాయ్ ఓకే అండి అలాగే బా అమ్మా నా బ్లూ కలర్ బ్లేజర్ రెడీ చేయించు నేను అమ్మాయి ప్రేమించుకున్నారా నేను రెడీ చేయమన్నది నా మెడికల్ కాన్ఫరెన్స్ కదా అన్నాయి కదా ఊరికే మాటేసా కాన్ఫరెన్స్ జాగ్రత్త బర్త్డే కి ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు సరే వెయ్యి చేసుకుని రైస్ కుక్కర్ తీస్తామంటే ఎందుకురా దోమ కొట్టుకుని పెట్టుకుని ఇంక తక్కులైపోయింది కదా కదా ఎట్రా నీకు నాకు ఫ్రెండ్షిప్ కుదిరింది యా అమ్మా ఏంట్రా అంటే నేనేం చేయాలిరా నువ్వే చేయగలవే ఏయ్ నా నగల బుడో చిన్నదే ఏయ్ నే నిబుడు భవ నా అది బా ఉంటది హ్యాపీ బర్త్డే అండి థ్యాంక్ యూ మేడం గిఫ్ట్ ఏంటి గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతామని వచ్చావా లేదండి స్టేజ్ పైకి వచ్చి కేక్ తినిపించి ఫోటోలకి ఈ అని పోజ్ ఇచ్చి దాని తర్వాత గిఫ్ట్ ఇచ్చి డిన్ వచ్చేసి వెళ్ళు అలాగే అండి మేడం మీరు ఎంత అందంగా ఉన్నారో చెప్పాలని ఉందండి కానీ నేను చదివిన చదువు సరిపోయినట్లేదండి అస్సలు మాటలు రావట్లేదు పర్లేదు బాలు నీ కళ్ళు చెప్పలే రాత్రి అంతా రాసావు కదా లేదురా ఇంత అందమైన అమ్మాయి ఎదురైతే అలా ఫ్లో వచ్చేస్తుంది ఫ్లో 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 హ్యాపీ బర్త్డే లీ హ్యాపీ దిస్ ఈవెనింగ్ నా కూతురు బర్త్డే ఎందుకు ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక సర్ప్రైజ్ మీ అందరికీ ఉంది రాహుల్ హీజ్ రాహుల్ హంసనీ గ్రూప్ ఆఫ్ కంపెనీ సీఈఓ నాకు కాబోయే ఆలుడు వాడే సార్ స్కూల్ టీచర్ చేయనరికింది వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు నాకు షాప్ ఇచ్చిన ముందే నేను నీకు సర్ప్రైజ్ ఇచ్చానమ్మా మీ నాన్న ఏం చేసినాది నీవమ్మా అబ్బాయి నచ్చకపోతే పెళ్లి పీటల నుంచే లేచల్లిపోతున్నారు అలాంటిది తగులు అనౌన్స్మెంట్ పట్టించుకుంటాను అనుకుంటున్నావా నాన్న అక్రమ సంపాదన నచ్చకే కదా నేను నా సెపరేట్ కంపెనీ పెట్టుకుంది అసలు ఆయన డబ్బే ముట్టుకోలేదు ఆయన చెప్పిన అబ్బాయిని చేసుకుంటానా చిత్ర చిత్ర చిత్రకు చెప్పేసి బాధపడుతుంది నా కోసం రా ప్లీజ్ ఎక్కడికి రా చిత్రకి చెప్పేసి వెళ్దాం ఒకసారి చిత్రతో నువ్వు కనిపిస్తే చంపేస్తా రాహుల్ ఉండు వీళ్ళకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను చిటికేస్తే పోయే ప్రాణాలు రమేవి నీకు నా కూతురు కావాల్సి వచ్చిందా నేను ఇన్వైట్ చేస్తేనే వచ్చాడు సారీ బయలుదేరు రేపు మాట్లాడదాం పర్లేదండి ఒక్క నిమిషం అవును ఏంటంకల్ దాకేదా అంటున్నారు చీటికలు చెప్పట్లని మీరేనా నేనేసిన ఓకేనా మీరు చిటికేయాలంటే మంది రౌడీలు పలుకుబడి కావాలేమో రెండేళ్ళుంటేస్తా నేను ఏంటి చూసుకుందామా రే నానా బుజ్జి నేను చిటికేస్తాను మనం కొడేసుకుందా రండి మీ నాయన సచిపోయినాడు పచ్చిక పట్టిందమ్మా నాన్న ఎదురుగా పెట్టుకొని అసలేం మాట్లాడతానమ్మ మీనా ఆయన మీ నానా కాదు నువ్వు మా బిడ్డవి కాదు మా దగ్గర పెరిగావు అంతే అసలు ఏం మాట్లాడుతున్నావు ఆ తమ్ముడు మహాకాళేశ్వర రెడ్డి కొడుకు ఇప్పుడెంత సమయం లేదురా నువ్వు వెళ్ళిరా తిరిగి వచ్చాక అన్ని వివరంగా చెప్తా మా మైల్ మీకు అంటకూడదని నిన్ను నీ వాళ్ళని ముట్టకుండా పోతుండ నువ్వు మాకేంటికి దూరంగా ఉండవు మేమంతా ఈ డెట్టా ఉండవు నీకు తెలవాలా ఏడాది తిరగని బిడ్డపైన తీసుకొని మీ అమ్మనైనా పోతా ఉంటే కార్కి యాక్సిడెంట్ అయినది మీ నాయన కోమాలకు పోయినాడు మీ అమ్మ సావు బసుగుల ముండిపోయినది యాక్సిడెంట్ కాదు మా లేదా సంవత్సరం కొడుకు మీద జరిగిన తాడి ఆ భయంతో నిన్నైనా కాపాడుకోవాలని నా కాడ మాట తీసుకొని తన చిన్ననాటి స్నేహితురాలు ఇచ్చి నిన్ను పంపించేసిన కొన్నాళ్ళకి కోమా నుంచి బయటకు వచ్చిన మీ నాయనకి మీ అమ్మతో పాటు నువ్వు కూడా అని చెప్పి అబద్ధం చెప్పినాను రెండు వర్గాలు ఉన్నాయి ఓ పక్క అన్యాయం అరాచకం ఉంటే ఇంకో పక్క దాన్ని ఎదిరించేదానికి మీ నాయన ఉండేవాడు నీకు ముందు మీ నాయన గురించి చెప్పాలా ఒకరోజు రాయలప్ప దొడ్డిగాడ సంగారెడ్డి మనుషులు చదువుకునే పాడు చేసినారు ఒక పని చేస్తా రేపు టేషన్ కాడికి అనుమానితను పిలిపిస్తా అమ్మాయి వచ్చావు నన్ను గుర్తుపడదాం చూద్దాం ఏం అవసరంలే ఏం పా నన్ను పాడు చేసింది ఊరని ఆ అమ్మాయి వచ్చి ఎత్తుకోవాలనా ఏం ఉద్యోగాలు ఎలాగ పెడతా అంటారు యా కేసు వద్దు పాండి పట్టాబి పంపించిల్ని ఏంటికమ్మా బాధపడతాడో ప్రమేయం లేకుండా పాడైన ప్రతి బిడ్డ లేపాక్షి గుడిలో భద్రకాళ్ళంతా పవిత్రంగా ఉన్నట్టు లెక్క మహాకాళేశ్వరుడి మాకు న్యాయం చేయలేదని సీమలో ఏ ఒక్క గొంతు చెప్పదు ఎందుకంటే పోంబ నిజంగానే వాళ్ళని గుర్తుపడతావా తల్లి